హాయ్ ఫ్రెండ్స్, నిన్నటిది ఈ వీడియో అనమాట. నిన్నంటే నిన్న ఆగిపోయింది కాబట్టి ఈ రోజుది అనమాట. నీళ్ళు రావట్లేదు, గిన్నెలు కడగలేదని చెప్పాను కదా. ఇంకా నైట్ అయితే గిన్నెలు వచ్చాయి, కడిగేసి అయితే ఇంకా నేను ఇక్కడైతే కూర్చున్నా. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే కింద పడ్డ వాళ్ళే ఎప్పుడైనా పైకి వస్తారని అంటారు. ఒక 30,000 అప్పు తీసుకున్నాను, నా సొంతోళ్ళే. వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారు అసలుకి. తర్వాత నేను అప్పు తీర్చేసాను. తర్వాత ఆ మాటలు అన్న మాటలు వాళ్ళు తిరిగి తీసుకోగలుగుతారని నేను, వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తే వాళ్ళకి తెలియాలి ఈ మాట. అసలు అయిన వాళ్ళని కూడా చూడకుండా 30,000తో నేను ఏమైనా పారిపోతాను అనుకున్నారో లేకపోతే ఏమనుకున్నారో, లేదా చచ్చిపోతాను అనుకున్నారో తెలియదు. కానీ 30,000 కోసం నా మొహం చూడకుండా మాట్లాడారు. అలా ఎన్ని మాటలు మాట్లాడారో. ఈరోజు నాలుగు మాటలు తీసుకుంటారా? తీసుకోలేరు కదా. నేను ఎదగడం కోసమే నేను ఈ వీడియోలన్నీ చేస్తున్నా. నా ఎదుగుదల చూసి వాళ్ళు కుళ్ళుకోవాలి, అందుకే నేను ఈ వీడియోలన్నీ చేస్తున్నా. నాకు చేయాల్సిన అవసరం కూడా లేదు, కానీ చేస్తాను. నేను ఎదగాలి, నాకు మంచి పేరు రావాలి, వాళ్ళు కుళ్ళుకోవాలి అని. ఇదైతే ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వాళ్ళ గురించి మనకెందుకులేండి సోది. ఎవరైతే నా వీడియోలు చూస్తూ నన్ను అభిమానిస్తున్నారో అందరికీ చాలా చాలా thanks అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. ఇదైతే మేము జంగల్కి ఆశ చేస్తాను అనమాట. జంగల్ కంటే ఒంట్లను మేపుతారు కదా, వాళ్ళ కోసం అనమాట ఆశ పెడుతున్నారు. మా ఇంట్లో ఏదైనా పార్టీ, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళకి ఇంట్లో వండి పెట్టడం వాళ్ళకి అలవాటు అనమాట. జంగల్కి అని అదే మనం పొలం దగ్గర పనులు చేసుకుంటే మన కూలోళ్ళకి ఎట్లా వంట చేసి పెడతారో వీళ్ళు కూడా సంతోషం వచ్చినప్పుడు అక్కడ పార్టీ చేసుకుంటారనమాట. అలా ఆ ప్రాసెస్సే ఇది ఈరోజు వీడియో అనమాట. జంగల్కి ఆశ చేస్తున్నాం. ఇది ఖత్తర్లో, మేము ఖత్తర్లో ఉండి పని చేసుకుంటున్నాం. మేము వీడియోలు కూడా చేస్తాను నేను. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే ఈ ఫ్రూట్స్ బయట నుంచి సామాన్లు అన్నీ తెచ్చేసాం నైటే, అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా ఇక్కడైతే వంట స్టార్ట్ చేసాము. 12 అవుతుంది ఇప్పుడు టైం వచ్చి. ఇక్కడైతే ఈ ఫ్రూట్స్ డబ్బాల్లో దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ నానబెట్టి ఉంటాయి. మనం మ్యాంగో జ్యూస్ కలుపుకొని ఇట్లా ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటారు వీళ్ళు, ఇష్టంగా తింటారు. దానిపైన కొన్ని దానిమ్మ గింజలు వేస్తాను అనమాట, మంచిగా కనిపిస్తాయి కదా అందుకోసం. ఇలా తలకి ఇలా పెట్టుకొని వంట చేయాలి. ఇక్కడ చేతులకి గ్లౌజులు వేసుకొని చేయాలన్నమాట. నాకు కొన్ని కొన్ని మాటలు తెలియవు, ఏమైనా తప్పులుంటే క్షమించాలి. ఇలా అయితే మంచిగా డెకరేషన్ చేసేసి మూతలు పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే చల్లబడుతుంది, మంచిగా తింటారు వాళ్ళు, ఇష్టంగా తింటారు. అన్నం తినేసాక ఇవి లాస్ట్లో తింటారు కదా, మనకి కూడా అలాగే తింటారు కదా, అలా అనమాట.
అన్నీ 10 డబ్బాలు ప్యాకింగ్ చేసి ఇచ్చామన్నమాట. ఇక్కడైతే వంటలు, ఇది గోధుమలతో చేస్తారు కదా, అరీసు జిరీసు అంటారు. దీంట్లో కోడేసి ఈ ఎండి నిమ్మకాయలు పైన వేసి చేస్తారు. బలమంట ఇది వీళ్ళకి. మనకి ఏమంటే ఏదైనా స్వీట్ లాగా వండుతారు కదా, వీళ్ళు కూడా అలాగనమాట. ఇది ఇక్కడ ఏమో సలాతగా చేస్తున్నాం, వేడి వేడి పాలు తాక్కుంటూ, ఎందుకంటే జలుబు దగ్గు అనమాట. అందుకని పాలల్లో పసుపు, మిరియాల పొడి, అల్లం పేస్ట్ అంటాను, అల్లం వేసుకొని తాగుతున్నాం అనమాట. తాగుతూ పనులు చేసుకుంటున్నాం. ఇదైతే అన్నం మీద పైన చల్లడానికోసం అవి ఏమంటారు నూడిల్స్, కొంచెం మొక్కరోన కూరలాగా చేసి దానిపైన వేసుకొని తింటారు అన్నంలో అదనమాట. అదైతే రెడీ అవుతుంది. చాలా వంటలు చేసాము, కొన్ని కొన్ని అయితే నేను చూపించగలిగాను, అన్నీ చూపించలేకపోయాను. 2 పార్ట్లుగా పెడతాను, ఎందుకంటే వీడియో పెద్దది అయిపోతుంది అందుకనేసి. ఇది చూడండి మంచిగా రెడీ అయిపోయింది. కోడిని తీసేసి పక్కన పెట్టేసి, కోడి ఉడికిన తర్వాత పక్కన పెట్టి కోడిని పీసులు పీసులుగా చేసి వేయాలన్నమాట. నిమ్మకాయలు కూడా అంతే, నిమ్మకాయలు తీసేసి ఉడికిన తర్వాత ఇలా జ్యూస్ లాగా చేసి వేయాలి. అందులో నిమ్మకాయ పొట్టు అయితే వేసుకోరు, దాన్ని జ్యూస్ ఇట్లా పిసికేసి మెత్తగా ఉడికిన తర్వాత వేస్తారు. కోడిగుడ్లు ఏమో బిర్యానీ పైన వేయడానికి అనమాట. ఉడకబెట్టేసి పసుపు ఉప్పు వేసి వేపుతున్నాం, కొంచెం మిరియాల పొడి, ఎందుకంటే వీళ్ళు కారం తినరు కాబట్టి ఇలా మిరియాల పొడి తక్కువగా అలా ఉంటుంది. ఇక్కడ జీడిపప్పు, ఉల్లిపాయలు, గుడ్లు అన్నీ రెడీ అయిపోయినాయి మనకి పైన చల్లుకోవడానికి. ఇవన్నీ ఫస్టే చేసి పెడుతున్నాం. ఉల్లిపాయలు బాగా వేపుకోవాలి, ఇవి వేరేటి అనమాట. దీంట్లో కొంచెం కలరు వేసి వేపుకోవాలి. చూడండి నూనె వేయకుండా వేపుతున్నా, చిటికెడు వేసుకుంటే చాలు. బటర్ అయినా నూనె అయినా వేసుకొని కొంచెం కలర్ వేసుకుని వేపుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఒక రకమైన డెకరేషన్ అనమాట. కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసి డెకరేషన్ ఎక్కువ ఉంటుంది మనకులాగా. ఇంకా కూర గ్రేవీ అవి ఏమి ఉండవు అనమాట. ఇంకా మేక వేయడానికి సిద్ధమైపోతున్నాం. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే రెడీ చేసేస్తున్నాం. చూడండి మనకి మంచిగా రెడీ అయిపోతున్నాయి అనమాట. చూడండి మనకైతే ఇంకా ఇది చికెను మెత్తగా చేసేసి పేస్ట్ లాగా దాంట్లో వేసేసుకోవాలి. అరీస్లో, అరీసు జరీసా జరీస్ అనుకుంటా, ఈ రెండు నాకు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. రోజు రోజు చేసినా కానీ ఇలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. వండుకుంటే ఒక రకం వండుకోరండి వీళ్ళు, చాలా రకాలు వండుకొని పెడతా ఉంటారు. పార్టీలకైనా అంతే, దేనికైనా అంతే. ఇవే కనుక బయట వండిస్తే వీళ్ళకి వేలకు వేలు ఖర్చు అవుతాయి, కానీ మేమే చేస్తాం ఇంట్లో ప్రతిసారి, ప్రతి పార్టీకి అనమాట. ప్రతి పార్టీకి మేమే చేసి పెడతాం ఇంట్లో. ఇదైతే పెద్ద మేక అనమాట, చాలా పెద్ద మేక. కాళ్ళు చేతులు వేరేగా కట్ చేయించి క్లీన్ చేసి తీసుకొచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేము చేస్తాం అనమాట. దీంట్లో మసాలా దినుసులు, పసుపు, మసాలా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కావాలంటే పచ్చిమిర్చి అయితే వీళ్ళు వేసుకోరు, కారం తినరు కాబట్టి మనకైతే అట్లా వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కొంచెం అన్నీ వేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికించడమే.
టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. పసుపు అయితే ఎక్కువ వేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. మేక అంటేనే అసలు స్మెల్, ఇంక ఇలా చేస్తే ఇంకా స్మెల్, కానీ బాగుంటుంది. చూడండి లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. దీన్ని నెక్స్ట్ వీడియో కూడా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది ఈ వీడియో ఏంటనేది. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసి టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. వీళ్ళు ఇలాగే మేక మేకే వండుకొని తింటారండి. ఇంట్లో అయితేనే తక్కువ కూరలు వండుకొని తింటారు. ఇట్లా పార్టీలు జరిగినప్పుడు మేక మేక వండుకొని అన్నంలో మధ్యలో పెట్టుకుని అందరు పీక తింటారనమాట దాన్ని. అలా ఉంటుంది ఇక్కడ పద్ధతి. మరి అన్ని చోట్ల అలాగే తింటారో వీళ్ళే తింటారో తెలియదు, అరబీ వాళ్ళు ఇలా తింటారనమాట. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇది 4-5 గంటలు అయితే ఉడుకుతుంది. ఒక గ్యాస్ మొత్తం అయిపోతుంది. ఇక్కడ చిన్న గ్యాస్లు అనమాట, మరి పెద్దవి ఉండవు. మనకులాగా 16 కేజీలు 14 కేజీలు కదా మనకి, అంత ఉండదు అనమాట. చిన్న ముద్దులు చూడండి, పొయ్యి మీద బయట పెట్టాము. బయట పెట్టేసి కిచెన్ ముందు ఇవి కొవ్వు లివర్ అనుకుంటా, లివర్ని కూడా కూర చేసి పైన చల్లుకుంటారు వీళ్ళు. అంటే కూర అంటే కూరలా కాదు, కొంచెం పొడి పొడిగా చేసుకుంటారు ఫ్రై లాగా. ఇవి అయితే మసాలా దినుసులు అన్నంలోకి రెడీ చేస్తాను అనమాట నేను. చూడండి మొత్తం ఆల్ గరం మసాలా అంతా రెడీ చేసి ఇట్లా సిద్ధంగా పెట్టేసిన. ఇంకా మేక అయితే మనకి ఉడికిపోతుంది. ఇది ఉడకడానికి చాలా టైం, 3.5 గంటలు పట్టింది అనమాట. మొత్తం పొంగిపోతుంది. అంటే డేక్ష చిన్నదైపోయింది, నీళ్ళేమో ఎక్కువైపోయినాయి, మేక పెద్దది కదా, పైకి వచ్చేసింది ఉడికి. చూడండి ఎలా వచ్చేసిందో. అంత పెద్ద గిన్నెలో ఇప్పుడు మనం అన్నం వండి పెట్టాలన్నమాట. నేను అన్నం వండి చూపిస్తాను. మొత్తం బియ్యం అయితే నానబెట్టేసుకున్న ముందే చూడండి. నేను వాయిస్ ఇస్తూ ఉంటే పిల్లల గోల గోల అనమాట ఇక్కడ. అది సంగతి మీకు వీడియోలు వినిపిస్తూ ఉండొచ్చు. వీళ్ళ ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నారనమాట, అందుకోసం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోకండి ప్లీజ్. మన వీడియోలో ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంక ఇక్కడైతే మేక ఉడికిపోయింది, దాన్ని బయటికి తీస్తున్నాం. మేక ఆ పెద్ద మేక అనేది ఉడకలేదు. ఇవి చేతులు అవి వేసాం కదా సైడ్కి, తల అవన్నీ తీసేస్తున్నాం అనమాట. అది ఫ్రీగా ఉడుకుతుంది అనేసి ఇంకా తీసేస్తున్నాం. ఇవైతే ఉడికిపోయినాయి. తీసి దీనికి మసాలా అంతా పట్టించి మళ్ళీ ఫిరంలో పెట్టాలి. చూద్దురు కానీ మీరు మొత్తం. ఆ మేక అయితే ఉడికిన తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టడం ఈజీగానే పెట్టాం, కానీ అది తీసేటప్పుడు తల ఇరగకూడదంట. దాన్ని బయటికి తీయడానికి ఎన్ని పాటలు పడ్డామో, చేతులు కాల్చుకొని కాళ్ళు కాల్చుకొని బాబోయ్. నేను వీడియో స్టార్ట్ చేయగానే వీడియో ఏడవడానికి స్టార్ట్ చేస్తాడు.